TV14 న్యూస్కి స్వాగతం. బులెటిన్ ముందుగా హెడ్లైన్స్ చూద్దాం. దొన్నపోతును ముందు పెట్టుకుని బీఆర్ఎస్ నాయకులు వినూత్న నిరసన. యూరియాను రైతులకు సకాలంలో అందించాలంటూ కాంగ్రెస్ పై బీఆర్ఎస్ ధర్నా. బస్సులో అకస్మాత్తుగా చెలరేగిన మంటలు, ప్రయాణికులంతా సురక్షితం. వరద బాధితులను ఆదుకుందాం, బండి సంజయ్ పిలుపు. విద్యార్థులు కోరుకున్న రంగంలో విజయం సాధించాలి, విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ సూచన. విశాఖపట్నంలో కుర్మన్నపాలెం నుంచి విజయనగరం వెళ్తున్న బస్సులో అకస్మాత్తుగా మంటలు చెలరేగాయి. బయట ఉన్న కొంతమంది ఆటో డ్రైవర్లు బస్సులోని వారిని అప్రమత్తం చేయడంతో వెంటనే బస్సులో ప్రయాణిస్తున్న ప్రయాణికుల్లో మొత్తం దిగిపోయారు. బస్సు పూర్తిగా దగ్ధమైంది. ప్రయాణ సమయంలోని 99 మంది మహిళలతో కలిపి మొత్తం 130 మంది ప్రయాణిస్తూ ఉన్నారు. ఎవరికీ ఎటువంటి హాని జరగకపోవడంతో అంతా ఊపిరి పీల్చుకున్నారు.
బస్సు నెంబర్ ఎంత?
AP 31 Z 0254.
ఏ బస్సు అండి నెంబరు?
111B.
111B. ఎక్కడికి?
విజయనగరం.
విజయనగరం. ఎంతమంది ఉన్నారు బస్సులోని?
130 దాటి ఉన్నారు.
130 మంది దాటి ఉన్నారా? ఎవరికైనా ప్రమాదం ఏమైనా జరిగిందా? మీరు ఎలా గమనించారు?
ఆటో వాళ్ళు చెప్తే మేము చూసాం.
వెనకాల నుంచి సిగ్నల్ ఆగిందా బస్సు?
సిగ్నల్ రాగింది.
మీ పేరు?
సాయిబాబా.
కండక్టర్ మీరు? డ్రైవర్ పేరు?
రమేష్.
Thank you.
Kodangal Narayanpet ఎత్తిపోతల పథకం భూసేకరణ కోసం ఇంతటి దుర్మార్గం ఎందుకు అని ఎక్స్ వేదికగా రేవంత్ రెడ్డిని ప్రశ్నించారు ఎమ్మెల్సీ కవిత. అర్ధరాత్రి కానుకుర్తి గ్రామంపైకి పోలీసులను పంపి ప్రజలను భయభ్రాంతులకు గురి చేస్తారా అంటూ మొన్న లగచర్లలో బంజారా ఆడబిడ్డలపై మీ ప్రభుత్వం సాగించిన అఘాయిత్యాలని కానుకుర్తి ప్రజలపై కొనసాగిస్తున్నారా అని ప్రశ్నించారు కవిత. ప్రజాస్వామ్యంలో ఇలాంటి నిరంకుశ చర్యలకు స్థానం లేదనే విషయం గుర్తించండి అని అన్నారు. మీ డ్రీమ్ ప్రాజెక్టు కోసం ప్రజలకు అన్యాయం చేయాలని చూస్తే ఊరుకునేది లేదు. ఇదివరకే కానుకుర్తి ప్రజలకు అండగా నిలిచాం, ఇక ముందు కూడా వారి పక్షాన పోరాటంలో ముందే ఉంటామని హెచ్చరించారు కవిత. గుంటూరు పార్లమెంటు నియోజకవర్గం పరిశీలకులు పోతిన వెంకట మహేష్ మీడియాతో సమావేశమయ్యారు. ఆయన మాట్లాడుతూ ఎన్నికల ముందు జనసేన అధ్యక్షులు పవన్ కళ్యాణ్ అనేక హామీలిచ్చి గెలిచిన తర్వాత హామీలు నెరవేర్చడంలో విఫలమయ్యారని అన్నారు. పదే పదే అబద్ధాలతో ప్రజలను మభ్యపెట్టాలని చూస్తున్నారని పవన్ కళ్యాణ్పై విమర్శలు చేశారు. ఏ స్థాయికైనా దిగజారి అబద్ధపు ప్రచారాలు చేయాలని మీరు చూస్తున్నారని ఆగ్రహం వ్యక్తం చేశారు పోతిన మహేష్.
జనసేన పార్టీ లెజిస్లేచర్ సమావేశంలో ఎక్కడ అటువంటి నిర్ణయం ఒక్కటి కూడా తీసుకోవాలా, ఒక్కటి కూడా తీసుకోవాలా. జనసేన పార్టీ ఎమ్మెల్యేలు కానీ పవన్ కళ్యాణ్ గారి ఎడిట్ చేసినటువంటి వీడియోను కానీ చూసి ప్రజలందరూ కూడా ఇది ప్రజల కోసం వచ్చిన పార్టీ అయినా, పవన్ కళ్యాణ్ గారు ప్రజల కోసం పనిచేసేటువంటి వ్యక్తి అయినా అని అందరు కూడా నిన్న ఆలోచనలో పడిపోయారు.
సిద్దిపేట జిల్లా గజ్వేల్ మండల కేంద్రంలోని యూరియా కోసం రోడ్డెక్కి రైతులు ధర్నా చేశారు. ముఖ్యమంత్రి డౌన్ డౌన్ అంటూ నినాదాలు చేస్తూ రోడ్డుపై ధర్నా చేశారు రైతులు. విశాఖ రాడిసన్ బ్లూ రిసార్టులో ఏఐ ల్యాబ్స్ ను వర్చువల్ గా ప్రారంభించారు విద్యా, IT శాఖల మంత్రి నారా లోకేష్. నేటి పిల్లలు రేపటి భవిష్యత్తుకి పునాదులు వేసుకోవాలని, విద్యార్థులు కోరుకున్న రంగంలోని విజయం సాధించాలని అన్నారు నారా లోకేష్. నేను ఎమ్మెల్యేగా పోటీ చేసి ఓడిపోయినప్పుడు తిరిగి పట్టుదలగా 5 సంవత్సరాలు ప్రజలతో మమేకమై తర్వాత ఎన్నికలలో విజయం సాధించాలని, టార్గెట్ సాధించడం అంత ఈజీ కాదని, దానికి చాలా కష్టపడాలని సూచించారు నారా లోకేష్.
వరదలతో ప్రజలు నానా ఇబ్బందులు పడుతున్నారని, వారిని ఆదుకోవాల్సిన బాధ్యత మనందరిపైన ఉందని అన్నారు కేంద్ర హోంశాఖ సహాయ మంత్రి బండి సంజయ్. బాధిత ప్రాంతాల్లోకి వెళ్లి సహాయ చర్యల్లో పాల్గొనాలని బీజేపీ కార్యకర్తలకు, నాయకులకు పిలుపునిచ్చారు బండి సంజయ్.
ఇది ఎమర్జెన్సీ మీటింగ్ ఎందుకు పెట్టుకున్నామంటే, వర్షాలు పడుతున్నాయి, ప్రజలు ఇబ్బందులు ఉన్నారు. ఇబ్బందులు లేకుండా, ఇబ్బందులు రాకుండా అలర్ట్ చేయడం మన పని, ఇబ్బందులు ఉన్న వాళ్ళను ఆదుకోవడం మన పని, ప్లస్ సేవా కార్యక్రమం చేయడం మన పని. ఇప్పుడే రాష్ట్ర అధ్యక్షులు రామచంద్రరావు గారు కూడా టెలికాన్ఫరెన్స్ పెట్టిన ఇప్పుడే చాలామందికి వస్తున్నది. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా కూడా భారతీయ జనతా పార్టీ కార్యకర్తలు, నాయకులు అందరూ కూడా ఆల్రెడీ రోడ్డు మీద ఎక్కుతున్నాం. అందరం సేవా కార్యక్రమం చేస్తున్నాం. మనం పేరు కోసమో, పేపర్ల కోసమో, టీవీల కోసమో, పబ్లిసిటీ కోసమో కాదు, అందరు నిబద్ధతతో పనిచేస్తున్నాం. కోవిడ్ అప్పుడు అన్ని రాజకీయ పార్టీ నాయకులు అందరూ కూడా కార్యకర్తలు అందరూ ఇంట్లో ఉన్నారు. మనం ఏడున్నాం? రోడ్ల మీద ఉన్నాం. 8 మంది కార్యకర్తలు పోగొట్టుకున్నాం మనం, నాయకులను. కాబట్టి ఇప్పుడు కూడా తెలంగాణ రాష్ట్రంలో వర్షాలు బాగా పడుతున్నాయి కాబట్టి, భారీ వర్షాలు పడుతున్నాయి కాబట్టి ఎక్కడైతే ఇబ్బందులు ఉన్నాయో ప్రజలందరినీ బయటికి రాకుండా చూసుకోవడం, ఎవరైనా ప్రమాదాలు చిక్కుంటే వాళ్ళని కాపాడే ప్రయత్నం చేయడం, అధికారులతో సమన్వయం చేయడం. ఇప్పటికే ఎన్డీఆర్ఎఫ్, ఎస్డిఎఫ్ సిబ్బంది అంతా కూడా చాలా కష్టపడి పనిచేస్తున్నారు. గంభీరావుపేట కానీ కామారెడ్డిలో కానీ చాలా మంది ప్రమాదాలు ఉన్నారు. అయితే ఆల్రెడీ హెలికాప్టర్స్ మాట్లాడినా మనం, రాజ్నాథ్ సింగ్ గారితో మాట్లాడితే హెలికాప్టర్ పంపారు. కానీ ఆ వెదర్ వల్ల ఆ హెలికాప్టర్ రాలేకపోతున్నాయి, ఇబ్బంది వస్తే వాళ్ళు అదే ప్రయత్నం ఉన్నారు. వాళ్ళందరినీ కాపాడుతాం గ్యారంటీ.
తెలుగుదేశం ఆవిర్భావం నుండి మహిళా సంక్షేమానికి, మహిళా సాధికారతకు పెద్దపీట వేసినటువంటి విషయం మనందరికీ తెలిసిందేనని అన్నారు అంగన్వాడీ డ్వాక్రా సాధికార రాష్ట్ర అధ్యక్షురాలు ఆచంట సునీత. చంద్రబాబు నాయుడు ఇచ్చినటువంటి సూపర్ 6 హామీల మేరకు రాష్ట్రం ఎన్నో ఇబ్బందుల్లో ఉన్నప్పటికీ ఇచ్చిన ప్రతి హామీని నెరవేరుస్తున్నారన్నారు ఆమె. సూపర్ 6ను సూపర్ హిట్ చేసి చూపించినటువంటి ప్రభుత్వం కూటమి ప్రభుత్వం మరియు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు అని వివరించారు ఆచంట సునీత.
అందరికీ నమస్కారం. తెలుగుదేశం పార్టీ ఆవిర్భావ నుంచి కూడా మహిళా సంక్షేమానికి, మహిళా సాధికారతకి పెద్దపీట వేస్తూ వస్తున్నటువంటి పరిస్థితి మనందరం కూడా చూసాం. ఏదైతే చంద్రబాబు నాయుడు గారు ఆ రోజు హామీ ఇచ్చారో, సూపర్ 6 పథకాలు అమలు చేస్తామని చెప్పినటువంటి హామీలని ఎంతో పారదర్శకంగా రాష్ట్రం ఎన్నో ఇబ్బందులు పడుతున్నప్పటికీ కూడా ఎటువంటి పరిస్థితుల్లో ఇచ్చిన ప్రతి హామీని సూపర్ 6ని రాష్ట్ర వ్యాప్తంగా సూపర్ హిట్ చేసి చూపించినటువంటి ప్రభుత్వం కూటమి ప్రభుత్వం, ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు. ఏదైతే ఆయన ముఖ్యమంత్రిగా మొదటి సంతకం ఆ రోజు చెప్పారు, పెన్షన్ ఖచ్చితంగా ఏదైతే ఆ రోజుకు 3000 రూపాయలున్న పెన్షన్ని 4000 చేస్తానని చెప్పారో, మొదటి రోజే ఏదైతే ఏప్రిల్ నెల నుంచి కూడా కలిపిస్తామని చెప్పి మొదటి నెలలోనే 7000 రూపాయల పెన్షన్ ఇచ్చినటువంటి పరిస్థితి. గత ప్రభుత్వంలో ఈరోజు విమర్శిస్తున్నటువంటి వైసీపీ పార్టీ మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి, ఆయనకి పాపం పెన్షన్ 3000 చేయడానికి 5 సంవత్సరాలు సరిపోలేదు. అసలు పెన్షన్ అంటే అక్క చెల్లెమ్మలకు ఏదైతే అవ్వతాతలకు కానీ వాళ్ళందరికీ గుర్తు వచ్చేది ఫస్ట్ తెలుగుదేశం పార్టీ. 200 రూపాయలు ఉన్నటువంటి పెన్షన్ని 1000 రూపాయలు చేసింది చంద్రబాబు నాయుడు గారు. తర్వాత 2000 చేసింది చంద్రబాబు నాయుడు గారు. ఈరోజు అధికారంలోకి వచ్చిన వెంటనే కూడా 4000 రూపాయల పెన్షన్ ఇచ్చిన ప్రభుత్వం కూడా కూటమి ప్రభుత్వం. ఈ మాట్లాడుతున్నటువంటి జగన్మోహన్ రెడ్డి వైఎస్ఆర్సీపీ పార్టీ వాళ్ళు ఆ రోజు పెన్షన్ ఇస్తామని చెప్పి దశల వారీగా, నెలల వారీగా, లేకపోతే సంవత్సరాల వారీగా 3000 పెన్షన్ ఇవ్వడానికి వాళ్ళు ఎన్ని ఇబ్బందులు పెట్టారో, 5 సంవత్సరాల కాలం గడిపారో రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రజలందరూ కూడా గమనించినటువంటి పరిస్థితి.
కాంగ్రెస్ ప్రభుత్వం యూరియా విషయంలో దున్నపోతు మీద వాన పడ్డట్టు వ్యవహరిస్తోందని దున్నపోతును ముందు పెట్టుకుని బీఆర్ఎస్ నాయకులు వినూత్న నిరసన చేపట్టారు. రైతులు మరియు బీఆర్ఎస్ పార్టీ నాయకులతో కలిసి దరూరు మండల కేంద్రంలోని ప్రధాన రహదారిపై బైఠాయించి నిరసన తెలియజేశారు. వికారాబాద్ జిల్లా బీఆర్ఎస్ పార్టీ అధ్యక్షులు మాజీ ఎమ్మెల్యే డాక్టర్ మేతుకు ఆనంద్ రిషికొండ భవనాలు ప్రభుత్వ ఆస్తి అని టూరిజం ద్వారా సింగపూర్ తరహాలో ఆదాయం వచ్చేలా చేస్తామన్నారు డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్. దీన్ని అమ్మడం లేదా తాకట్టు పెట్టడం చేయమని అన్నారు పవన్ కళ్యాణ్. తద్వారా ప్రజలకు మేలు చేసే కార్యక్రమాలు జరుగుతాయన్నారు పవన్ కళ్యాణ్.
అంటే మన దీంట్లో ఏంటంటే it's tourism department property, government of AP property.
It's better it should be remain as AP government property కింద ఉండిపోవాలి. ఇంకా దీన్ని అమ్మడాలు ఇమ్మడాలు పెట్టకూడదు. ఇది ప్రైమ్ ప్రాపర్టీ. దీన్ని ఎందుకంటే గవర్నమెంట్కి కొంత ప్రాపర్టీ లైక్ సింగపూర్ గవర్నమెంట్, మళ్ళీ దీన్ని ఇంకా తనఖాలు పెట్టడానికి అలా కాకుండా గవర్నమెంట్ ఆంధ్రప్రదేశ్ సింగపూర్కి ఎలాగ ఆదాయం ఉంటుందో గవర్నమెంట్ ఆంధ్రప్రదేశ్కి ఆదాయం కావాలి. తద్వారా ప్రజలకు ఏదన్నా కార్యక్రమాలు చేసినా.
లంచం తీసుకుంటూ ఏసీబీకి చిక్కాడు పంచాయతీ కార్యదర్శి. పటాకులు కాల్చి సంబరాలు జరుపుకున్న గ్రామస్తులు. కరీంనగర్ జిల్లా వీణవంక మండలం చెల్లూరు గ్రామంలో కొత్తగా కట్టుకున్న ఇంటికి నెంబర్ ఇవ్వడానికి ఓ వ్యక్తి దగ్గర 20,000 లంచం తీసుకుంటూ ఏసీబీకి చిక్కాడు పంచాయతీ కార్యదర్శి నాగరాజు. పంచాయతీ కార్యదర్శి నిత్యం లంచాలతో తమను పీడించాడని అతన్ని ఏసీబీ వారు పట్టుకోవడంతో పటాకులు కాల్చి సంబరాలు జరుపుకున్న గ్రామస్తులు. విశాఖపట్నంలో ఇండియా ఫుడ్ మ్యానుఫ్యాక్చరింగ్ సమ్మిట్లో ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు పాల్గొన్నారు.
Thank you very much, sir. With strengthening aquaculture and seafood value chains through innovation, sustainability and traceability. The key focus areas: enabling value addition in food and beverages for domestic and global markets, adoption of automation, packaging and cold chain infrastructure, exploring policy incentives and private sector engagement for growth, also promoting cluster development, MSME.
Honorable Minister Shri T.G. Bharat Garu, Honorable Secretary, Minister of Food Processing, Government of India, Avinash Joshi Garu, Principal Secretary, Food Processing, Government of Andhra Pradesh, Respected Shri Chiranjeev Chaudhary Garu, Trade Promotion Council of India, TPCI Chairman, Respected Shri Mohit Singla Garu, and dignitaries, friends, good afternoon to everybody.
It gives me immense pleasure to be here today and participate in the India Food Manufacturing Summit 2025 here in Visakhapatnam. Just now, some of our friends have mentioned one of the most beautiful city. Today, news has come, most safest city for women's safety in India. Whenever there is a women's safety, you can do business also safely. That is my <laughs> commitment for all of you. And also this city, not only now, from the beginning, not only in beauty, and also people are very pure. I can say very, very honest, integrity is very high, highly disciplined. Even if you can say, in Andhra Pradesh, I am the chief minister, not only now, even combined Andhra Pradesh. From the beginning, I am saying, one of the best place and also best people, that is Visakhapatnam, from the beginning. You are going to see in near future.
Parvathipuram Manyam జిల్లా గుమ్మలక్ష్మీపురం మండల కేంద్రంలోని ప్రభుత్వ విప్ మరియు ఎమ్మెల్యే తోయక జగదీశ్వరి గృహంలో ఆమె ప్రజా దర్బార్ నిర్వహించారు. నియోజకవర్గంలోని పలు గ్రామాల నుంచి ప్రజలు వచ్చి సమస్యలను పరిష్కరించాలని ఎమ్మెల్యే జగదీశ్వరికి వినతి పత్రాలు అందజేశారు. అధికంగా రహదారులు, మంచినీటి సౌకర్యం, సీఎం రిలీఫ్ ఫండ్కు సంబంధించిన వినతి పత్రాలు అందజేశారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే జగదీశ్వరి మాట్లాడుతూ ప్రజా సమస్యలు పరిష్కారమే ధ్యేయంగా ప్రతి శుక్రవారం కూడా ప్రజా దర్బార్ నిర్వహిస్తున్నట్లుగా తెలిపారు. ప్రజల నుంచి వచ్చినటువంటి వినతులను సంబంధిత అధికారులకు పంపించి తక్షణమే సమస్యలు పరిష్కరించాలని అధికారులకు ఆదేశించినట్లుగా ఎమ్మెల్యే జగదీశ్వరి తెలిపారు.
ఎవరు కూడా నేను ఇచ్చాను, చూస్తాను, చెప్తాను మళ్ళీ. ఇప్పుడు ఏరియా హాస్పిటల్లో చేయించుకున్నాం పార్వతీపురంలో.
61 ఉంది పర్సంటేజ్.
61.
ఇప్పుడు ఇది తాత్కాలికమైన ఆఫీసు యాభై.
మొన్న పెన్షన్ పోయిందా?
సచివాలయం నుండి ఫోన్ వచ్చింది. నిన్న ఫోన్ చేస్తే మా సచివాలయంకి ఒక్క పేరే వచ్చింది, మిగతా రాలేదు అన్నారు. గణపతి గారికి తీసుకొద్దాము, ఆయనకి కాలు చనిపోయాడు ఏదో పేర్లు ఏదో పెట్టింది మా ఊరు ఆయన రాలేక మా ఫ్రెండ్
ఇది ఒరిజినల్.
అవును, ఇవి కూడా తీసుకుంటాను.
అది జెరాక్స్ చేసి తెచ్చావు.
మరి నాకు ఇవ్వాలి కదా నువ్వు.
నీకు అవి ఇవి జెరాక్స్ ఇయ్యు మేడం.
అయితే ఇవన్నీ అన్ని.
శ్రీకాళహస్తీశ్వర ఆలయంలో స్వామి అమ్మవార్ల నిత్య కళ్యాణం అంగరంగ వైభవంగా నిర్వహించారు.
ఓం ఆగమాగచ్చంతు దేవానాం.
శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయేత్. ఓం భూః ఓం భువః ఓం సువః ఓం మహః ఓం జనః ఓం తపః ఓం సత్యం ఆపోజ్యోతిరసామృతం బ్రహ్మ భూర్భువస్సురం. ఓం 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 మమ ఉపార్థా సమస్తాక్షయద్వారా పరమేశ్వరముద్దిశ్య పరమేశ్వర ప్రీత్యర్థం శుభాభ్యాం శుభే శోభనే ముహూర్త్యాద్య బ్రహ్మణః ద్వితీయపరార్ధే శ్వేతవరాహకల్పే వైవస్వమన్వంతరే కలియుగే శ్రావణమే ప్రథమే పాదే జంబూద్వీపే భారతవర్షే భరతఖండే మేరోహ దక్షిణదిగ్భాగే శ్రీశైలస్య ఆగ్నేయ ప్రదేశే కృష్ణా కావేర్యో మధ్యమ ప్రదేశే సువర్ణముఖర్యా ప్రాగ్ధ్యాఖండ బిల్వకారణే సత్యవ్రత మహాభాస్కర క్షేత్రే విజ్ఞాన క్షేత్రే శివ ఆనందే క్రయ శ్రీమద్ దక్షిణ కైలాసే జ్ఞాన ప్రసూనాంబా సమేత కాళహస్తీశ్వర విశ్వాసనామ సంవత్సరే దక్షిణాయనే వర్ష భాద్రపదమాసే శుక్లపక్షాద్య పంచమ్యావృష్ట్యానదో వాసరః వాసరస్తు భృగువాసరిక్తాయాం శుభనక్షత్ర శుభయోగ శుభకరణ ఏవం గుణ విశేషతాయామస్యాం శుభదో శ్రీమాన్ గోత్రః నామధేయः కశ్యపగోత్రోద్భవస్య సాయీషా నామధేవత్యాः సా కుటుంబానాం బుధనకులగోత్రోద్భవస్య సహస్రనామ్నే పురుషాయ సాక్షి సహస్రకోటియుగధారణే నమో నమః. శ్రీ సహస్రకోటియుగధారణ ఓం నమ ఇతి పాద ప్రక్షాళన ముహూర్తః శుభముహూర్తో అస్తు. ఓం మాంగళ్యం తంతునానేన లోకరక్షణ హేతునా కంఠే బధ్నామి శుభగే త్వం జీవ శరదాం శతం. మాంగళ్యం తంతునానేన లోకరక్షణ హేతునా కంఠే బధ్నామి శుభగే త్వం జీవ శరదాం శతం. ఓం మాంగళ్యధాన ముహూర్త శుభముహూర్త అస్తు. ఓం ఆయుర్ధాత్రయే సమయమఖ్యం ప్రగ్రహీత్వే. ఓం తస్మాదాత్కామోదాత్కామాయాదాత్ ఆయుర్ధాత్రయే సమయమఖ్యం ప్రగ్రహీత్వే రుద్రాయుద్ధామఖ్యం వరుణోదధాతు సోమరత్నమస్యాత్ త్వద్ధాత్రయే సమయమఖ్యం ప్రగ్రహీత్వే వయోధాత్రయే సమయ మఖ్యం ప్రగ్రహీత్వే తస్మాదాత్కామోదాత్కామాయాదాత్ కామః దాదా కామం ప్రగృహీత కామేన చేతమాకామశతా భూనజావహే. అక్షతారోపణ ముహూర్తః శుభ.
తిరుచానూరు శ్రీ పద్మావతి అమ్మవారికి అభిషేకం నిర్వహించారు.
ఈశానాం జగతోస్య వెంకటపతేర్విష్ణోః పరాం ప్రేయసీం తద్వక్షస్థల నిత్యవాసరసికాం తత్క్షాంతి సంవర్ధినీం పద్మాలంకృతపాణిపల్లవయుగాం పద్మాసనస్థాం శ్రియం వాత్సల్యాది గుణోజ్వలాం భగవతీ వందే జగన్మాతరం. పద్మావతి పాహి అలమేల్ మంగ.
श्रोणाममृतस्य गोपां
పుణ్యామస్యా ఉపశృణోమి వాచం.
మహీం దేవీం విష్ణుపత్నీమజోర్యాం
ప్రతీచీమేనాగో హవిషా యజామహ.
త్రేధా విష్ణురురుగాయో విచక్రమే
మహేందివం పృథివీమంతరిక్షం
తచ్శ్రోణైతి శ్రవ ఇచ్ఛమానా
పుణ్యశ్లోకం యజమానాయ కృణ్వతి.
గృణాహి
ఘృతవతి సవితరాధిపత్యై పయస్వతీరంతిరాసానో అస్తు.
రంతిరాసానో అస్తు ధ్రువాదిశాం విష్ణుపత్న్యఘోరాస్యేషా सहసో యా మనోతా
येषाना सहसो या मनोत బృహస్పతిర్మాతరిస్వోత వాయుः సन्धువానా వాతా అభినో గృణन्तు.
విష్టంభో దివో ధరుణః పృథివ్యాం అస్యేషానా జగతో విష్ణుపత్ని
శన్నో మిత్రశం వరుణః
సన్నో భవత్వర్యమా
సన్న ఇంద్రో బృహస్పతిః.
సన్నో విష్ణురురుక్రమః.
నమో బ్రహ్మణే
నమస్తే వాయో
త్వమేవ ప్రత్యక్షం బ్రహ్మాసి.
త్వామేవ ప్రత్యక్షం బ్రహ్మ వదిష్యామి
ఋతం వదిష్యామి
సత్యం వదిష్యామి తద్వక్తారమవతు अवतु।
తన్మామవతు अवतु माम्।
अवतु वक्तारम्।
ॐ शान्तिः शान्तिः शान्तिः।
शन्नो मित्रः शं वरुणः।
शन्नो भवत्वर्यमा।
शन्न इन्द्रो बृहस्पतिः।
शन्नो विष्णुरुक्रमः।
नमो ब्रह्मणे।
नमस्ते वायो।
त्वमेव प्रत्यक्षं ब्रह्मासि।
त्वामेव प्रत्यक्षं ब्रह्मावादिश।
ऋतमवादिश।
सत्यमवादिश।
तन्मामावीद्।
तद्वक्तारमावीत्।
आवीन्माम्।
आवीद्वक्तारम्।
ॐ शान्तिः शान्तिः शान्तिः।
सहना भवतु।
सहनौ भुनक्तु।
सह वीर्यङ्करवावहै।
तेजस्विनावधीतमस्तु मा विद्विषावहै।
ॐ शान्तिः शान्तिः शान्तिः।
नमो वाचे या चोदिता या चानुदिता तस्यै वाचे।
तस्यै वाचे नमो नमो वाचे।
ఇవి బులెటిన్ విశేషాలు. మరో బులెటిన్తో మళ్ళీ కలుద్దాం. అంతవరకు చూస్తూనే ఉండండి న్యూస్.